హలో నమస్తే, అందరు బాగున్నారా? నేను లైవ్ చేయట్లేదు చాలా రోజుల నుండి, ఎందుకంటే ఫ్రెండ్స్ మీరు చూడట్లేదు, కామెంట్ పెట్టట్లేదు. సరే మీరు కూడా బిజీ ఉన్నారు కదా, ఎండకు ఊళ్ళు అటే తిరుగుతారని నేను కూడా చేయట్లేదు. ఏం లేదు, చిన్న 5 మినిట్స్ రండి అందరు లైవ్లోకి. మా చెట్టుకు ఈసారి మామిడికాయలు కాయలేదు కాబట్టి 2 బ్యాగులు, ఇదిగో ఇలాంటి 2 బ్యాగులు మామిడికాయలు తీసుకొచ్చామా. అన్నీ లోపలనే ఒక 2 డేస్ హైదరాబాద్ నుండి తీసుకొచ్చాము. 2 డేస్ బ్యాగులు ఉండేసరికి మొత్తం కొన్ని పాడైపోయినాయి. ఇవి బకెట్లు వేసాను. ఇదిగో చూడండి, ఒక్కొక్క కాయ కేజీ. ఇగో చాలా బాగున్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి. కానీ మొత్తము బ్యాగులు ఉండేసరికి ఇదిగో ఇలా అయిపోయాయి చూడండి. ఇవి తినలేము, ఏం చేయలేము, పడేస్తున్నా. ఇదిగో చూడండి, ఇప్పుడు తినాలన్నా కూడా తినాలని ఇదిగో చూడండి. ఇంకా ఏమేమి ఉన్నాయో ఇదిగో తెస్తేమో ఇలా ఎక్కువ తీసుకొస్తారు, లేకుంటే తీసుకురానే తీసుకురారు. ఇదిగో చూడండి, ఇది తీసుకురావడం ఎందుకు, పడేయడం ఎందుకు? తెస్తేమో ఇన్ని తెస్తారు, లేకుంటే తీసుకురారు. చూడండి ఫ్రెండ్స్, కానీ కాయలు మాత్రం బాగున్నాయి. మా చెట్టుకు ఇగో ఈ సైజ్ వస్తుంది, మా చెట్టుకు ఇది ఈ సైజ్ వస్తుంది. సేమ్ ఇవే కాయలు, కానీ ఫుల్ టేస్ట్ ఉంటుంది మా చెట్టుకు కాయలు. స్వీట్. నేనైతే నవంబర్ వరకు తినేసాను. అది కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక్కొక్క కాయ ఒక 10 కాయ పెట్టినానట వేసాను. ఇగో చూడండి, ఇదే చెట్టు. వీళ్ళు ఇల్లు కడుతున్నారని మండలు అన్నీ కొట్టేసిన, పెద్ద పెద్ద కొట్టేస్తే ఈసారి ఎందుకు రాలేదు. పూత వచ్చింది అన్ని ఇట్లా, ఇదంతా ఇట్లా కొట్టేసాను. పూత వచ్చింది కానీ ఎందుకో కాయలు రాలేదు, పూత అంతా రాలిపోయింది. అబ్బా, ఇదిగో మాకు తెలిసిన వాళ్ళు కూడా ఇంకా బోర్డ్స్ ఇచ్చారు మాకు. చూడండి, అన్ని లవ్ బర్డ్స్ ఇవి. బుజ్జి ఫుడ్ పెడితే మాత్రం భలే తినేస్తే, టకా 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 తినేస్తే. పెడదాం. వాటి తెచ్చి పెట్టేస్తాం, ఎందుకంటే పాపం మళ్ళీ అయిపోతే ఎవరు వెళ్ళలే, హన్మకొండకి వెళ్ళాలి తీసుకురానికి. ఇది ఒక్క చేత నేను ఇప్పుడు ఓపెన్ చేయగలుగుతానా లేదా తెలియదు. చేస్తున్నావా స్వప్న? గ్రేట్. నేను అది ఒక్క చేతితోనే వీడియోనండి, ఇక మీకు తెలియంది ఏముంది. ప్లీజ్ 8 నంబర్స్ వచ్చారు, 8 లైక్స్ కొట్టండి ప్లీజ్.
చూడండి, అన్నీ వెళ్ళి తినేస్తాయి. ఇవి కొంచెం వాష్ చేయాలి ఫ్రెండ్స్. వాష్ ఎందుకు చేయాలంటే ఇప్పుడు దాంట్లో కొన్ని పాడైపోయినవి ఉండే కదా, అవి ఏమైందంటే ఇగో అంతా ఇట్లా మరకలు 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 అంటింది ఈ కాయలకి. మళ్ళీ ఇది మనము మక్క పెట్టామనుకోండి, అదే మక్క అంటే ఇప్పుడు పేపర్లో చుట్టి పెట్టేసామనుకోండి, వాసన వస్తుంది. కాబట్టి కొంచెం వాష్ చేసి కొంచెం సేపు ఒక 5 మినిట్స్ ఎండలో పెట్టి క్లాత్ అంతా తుడిచి మళ్ళీ ఒక బ్యాగ్లో పెట్టేస్తే, బ్యాగ్ కాదు ఒక అట్టలో పెట్టేస్తే మంచిగా అవుతాయి అన్నమాట. అవి రెడ్ గ్రీన్ కలర్ అయిపోతుంది, గ్రీన్ కా సారీ ఎల్లో కలర్ అవుతుంది. ఇంకా ఈ చిన్న అంటే ఏముందంటే దాంట్లో పురుగులు ఉండొచ్చు. అసలు కచ్చిదాని మీద వాటర్ పొయ్యొద్దు, కానీ ఏం చేయలేం, ఎందుకంటే వాసన వస్తున్నాయి కాయలు. 3 డేస్ కార్లు అట్లాగే ఉన్నాయన్నమాట ఇవి. అలా అని ఇక మనం కూడా అలాగే పెట్టద్దు. ఈ పెద్ద కాయ కూడా, ఇగో ఈ పెద్ద కాయ కూడా పాడైంది. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, ఎవ్వరు కామెంట్ పెడతలేరు, మాకు ఒక మామిడి పండు ఇవ్వండి అని కూడా ఎవ్వరు అనట్లేరు. ఇది కూడా కడిగి పెట్టేసామంటే ఇది నానబెట్టాలి. మా నాన్న డ్యూటీకి వెళ్ళేటప్పుడు బలాష నుండి తీసుకొచ్చేది మామిడికాయలు, మామిడి పండ్లు, మామిడికాయలు, విజయవాడ నుండి మల్లెపూలు, మొగిలి పూలు తెస్తే ఇలాగే అన్ని బకెట్లు పెట్టేసి మా అమ్మ ఇలాగే అన్ని బకెట్లు పెట్టేసి పక్కకు పెట్టేసేది. కొన్ని పండ్లు తెచ్చేది కాబట్టి అందరం ఒక్క రోజుకి ఒక బకెట్ ఖతం చేసేవాళ్ళం మేము. సంత్రాలు, రేగి పండ్లు అన్నీ. ఇవి కడగకుండా పర్వాలేదు, ఇలా పోసేసేయాలి నీళ్ళు. ఓకే ఫ్రెండ్స్, thank you మా వీడియో చూస్తున్నందుకు. మా వీడియో మీకు నచ్చినా నచ్చకపోయినా like, share, subscribe. Bye bye. Thank you very much. Love you all. Okay friends, bye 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 bye.